హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం ఇంకో చట్నీతో వచ్చేసానండి. అదేంటి, ఇది షార్ట్ వీడియో, ఫుల్ వీడియో ఇప్పుడే అప్లోడ్ చేశాను. వేరుశనగ పప్పు, పుచ్చ గింజలు ఉంటాయి కదా, పుచ్చ విత్తనాలు, అవి ఆ సీడ్స్ కూడా వేశాను. వాటితో పాటు నువ్వులు ఒక వన్ అండ్ హాఫ్ స్పూను. మీకు కరెక్ట్గా ఫుల్ వీడియో కావాలంటే చూడండి, షార్ట్ వీడియో చూసి చేసే వాళ్ళు కూడా ఉంటారు కదా, అందుకే ఈ షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేస్తూ ఉంటానన్నమాట. నువ్వులు కూడా వేసుకొని వాటితో పాటు అవిసె గింజలు అనమాట. ఇవి ఈ మధ్య వాడుతున్నాను, ఫ్లాక్స్ సీడ్స్. మన హెల్త్కి కూడా చాలా మంచిది, జుట్టుకు కూడా చాలా మంచిది. ఇలా ట్రై చేస్తూ ఉండండి. ఎప్పుడు ఒకేలాంటి చట్నీ తిని బోర్ కొట్టిన వాళ్ళకి ఇలా డిఫరెంట్గా చేసి పెట్టండి. టిఫిన్స్లో ఏ టిఫిన్ అయినా పర్వాలేదు, సూపర్గా ఉంటుంది. ఓకేనా? ఇంకా ఇవి లైట్గా డీప్ ఫ్రై సారీ డ్రైగానే ఫ్రై చేసుకున్నాను. ఆయిల్ ఒక్క చుక్క కూడా వేయకుండా తాలింపులో మాత్రం ఆయిల్ వేసేసుకుంటున్నాను. మనకి ఈ చట్నీ డ్రైగానే రెడీ అయిపోతుంది. దీంట్లో ఎండుమిర్చి పౌడరు అంటే నల్లకారం ఉంది నా దగ్గర, అది ఎప్పుడూ ఉంచుకుంటాను అనమాట. ఈ మధ్య పిల్లలకి స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి కదా, ఇలా రెడీ చేసి పెట్టుకుంటే అప్పటికప్పుడు ఎర్లీ మార్నింగ్ మనం చేసి పెట్టడానికి యూజ్గా యూస్ఫుల్గా ఉంటుంది. ఓకేనా? ఇంకా ఇవి ఉప్పు వేసుకొని, ఉప్పు కూడా వేసుకొని ఒక చిన్న స్పూన్తో వన్ స్పూన్ దాకా చక్కగా వాటిని చట్నీ కన్సిస్టెన్సీ పట్టేసుకుంటే మన టేస్టీ టేస్టీ చట్నీ అయితే రెడీ అయిపోతుంది.
చేసి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి. నా చట్నీ అయితే సూపర్గా ఉంది. ఫుల్ వీడియోలో కూడా క్లారిటీగా ఉంది.
మీకు నచ్చితే ఒక్కసారి నచ్చితే ట్రై చేసి నా వీడియో నచ్చితే లైక్, షేరు, కామెంట్ చేయండి. మా వారికి లూజ్గా ఉంటేనే ఇష్టం, అందుకే ఇలా లూజ్గా చేస్తున్నాను చట్నీ. మీకు నచ్చిన కన్సిస్టెన్సీలో మిక్సీ పట్టుకోండి. ఈ ఈ ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో చెప్పండి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఇంకా మరిన్ని వీడియోస్ కావాలి నా ఛానల్లో చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.